హలో హాయ్ అండి, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇంకా ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజు అయితే ఏమేమి చేశామో అంత వీడియో చేసి పెట్టానండి. దానికి నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నా. అయితే ఉదయమే నాలుగున్నరకు లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని వాకిట్లో వాకిలంతా శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకొని ఇంకా ఆరు గంటల లోపు దీపం పెట్టాలని అయితే తొందర తొందరగా పని అయితే ముగించుకున్నా. ఇంకా పొద్దున ఆరు ఆరు వరకే ఆరు ఆరుంబావు వరకే ఆరు వరకు అంటే ఇంట్లో ఆరుంబావు వరకు పెట్టాను. బయట తులసి కోట దగ్గర అయితే ఆరు లోపు పెట్టాను. ఎందుకంటే ఆ టైంలోపు దీపాలు పెట్టాలి సూర్యోదయం కంటే ముందు అని అనగా విన్నాను. అందుకని అయితే ముందు ముందే అక్కడ పెట్టాను. పూజ అయితే మొత్తం కంప్లీట్ చేయలేదు, ఫస్ట్ అక్కడ దీపాలు అయితే వెలిగించాను. ఇంకా దాని తర్వాత ఇంట్లో కొబ్బరికాయ కొట్టి దీపం వెలిగించి ఇక్కడ తులసి కోట దగ్గర ఉసిరి దీపాలు వెలిగించి తులసి కోట దగ్గర కూడా కొబ్బరికాయ అయితే కొట్టాను. పొద్దు పొద్దున్నే ఇలా పూజ చేసుకుంటే చాలా హ్యాపీ అనిపించింది, చాలా మైండ్ ఫ్రెష్గా రిలీఫ్గా ఉందండి. రోజు ఇలా చేసుకుంటే బాగుండే, కానీ ఈ కార్తీక మాసం వెళ్ళిందంటే ఇంకా ఒళ్ళు బద్ధకం వచ్చేస్తుంది. చేస్తాను అప్పుడు వీక్లీ త్రీ టైమ్స్ అయితే చేస్తాను. ట్యూస్డే, ఫ్రైడే, వెనస్డే ఈ మూడు వారాలు అయితే ఖచ్చితంగా పూజ చేస్తా. ఈ మూడు రోజులు అయితే వారానికి ఈ మూడు రోజులు అయితే ఖచ్చితంగా పూజ చేస్తా. కాకపోతే ఇప్పుడైతే మంత్ మొత్తం థర్టీ డేస్ ప్లస్ ఇంకా eleven days extra forty one days అయితే పూజ చేస్తా. Forty one forty two days అవుతుంది. ఇంకా శబరికి వెళ్ళేసి వచ్చేటప్పటికి స్వామి అయ్యప్ప స్వామి. ఇంకా నేను ఇట్లా గడపకు కూడా ఆరతిస్తా పూజ చేసినప్పుడల్లా. సూర్య భగవానుడికి కూడా ఆరతిస్తా ఇచ్చేసి ఇంకా గడపలకి ఇచ్చేసి ఇంకా నేనైతే ముగిస్తా పూజని. ఎప్పుడైనా అంతే అలానే చేస్తాను. ఇంకా ఇలా ఇంట్లో అన్నీ పూ అంతా పూజ చేసుకొని అంతా కంప్లీట్ చేసుకొని నేనైతే ఇంకా గుడికి అయితే వెళ్ళాను. ఇంట్లో పూజ అంతా అయిపోయే వరకు అయితే సిక్స్ థర్టీ అయిపోయింది. ఇంకా మేము శివాలయానికి అయితే వెళ్ళాము. శివాలయానికి వెళ్ళేటప్పటికైతే సెవెన్ అయింది. సెవెన్ వరకు అయితే శివాలయానికి వెళ్ళాము. అక్కడ వెళ్ళేలోగే చాలామంది దీపం అయితే దీపాలు అయితే వెలిగించారు.
ఉసిరి దీపాలు ఇలా చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఈ లైట్లు చూడండి, ఇవి లైట్లు కావు దీపాలే, కానీ ఇంత కూడా కదులుతలేవు కదా. ఇది ఎలక్ట్రికల్ లైట్లు లాగా అనిపిస్తుంది, కానీ దీపాలు మట్టి దీపాల్లో ఒత్తులేసి అయితే వెలిగించాను. ఎంత కలగా ఉంది చూడండి, దేవుడి గుడిలో దీపాలు పెడితే ఎంత కలగా ఉంది. మరి మీరెంతమంది ఇలా కార్తీక పౌర్ణమికి పూజలు చేస్తారో కామెంట్ చేయండి. మేమైతే ఇంకా శివాలయానికి అయితే వెళ్ళాము. అయితే ఎప్పుడైనా శివాలయానికి నేను ఒక్కదాన్నే వెళ్తాను, కానీ ఈ రోజైతే మా ఆయనను కూడా తీసుకెళ్ళాను. అయితే ఎప్పుడైనా ఇట్లా దీపాలు వెలిగించేటప్పుడు కార్తీక పౌర్ణమి రోజు అయితే ఇలా నార్మల్గా అగ్గిపుల్లతో అయితే వెలిగించకూడదంట. నేనైతే విన్నాను ఇలాగే యూట్యూబ్లో సర్క్యులేషన్ అయ్యేటప్పుడు విన్నాను షార్ట్స్లలో. అయితే ఇలా సుగంధ ద్రవ్యాలు కలిగిన అగరబత్తులతో మాత్రమే వెలిగించాలని చెప్పారు. ఇంకా నేనైతే ఈసారి అలాగే పాటించాను. ఎప్పుడు అగ్గిపుల్లతోనే వెలిగించేదాన్ని, ఈసారి అయితే ఇలానే పాటించాను. ఇంకా మా ఆయన తోటైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగించాను. ఇంకా తను అది ఒత్తి అది నూనె మొత్తం నిండుగా ఉంది, అది అంటుకోవట్లేదు. ఇంకా నేనైతే కొంచెం అగరబత్తులు పక్క జరిపి ఒత్తుని ఇలా అనేటప్పటికైతే అది గాడుపుకి వెళ్ళిపోయింది అనేసి మళ్ళీ ఆయన చూసుకోవట్లేదు, అలానే పెడుతున్నానేసి నేనైతే ఇంకా దగ్గరగా దీపాల దగ్గరగా అగరబత్తులు అన్నాను. ఇంకా ఆయననే వెలిగించాడు. త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అయితే వెలిగించాడు. అంటే రోజు కూడా ఎప్పుడు కూడా ఆయన దీపాలు అయితే పెట్టాడు ఇంట్లో, దేవుడికైతే పూజలు చేయడు, అంత ఓపిక ఉండదు అతనికైతే, అంత ఓపిక ఉండదు. నేనైతే వీక్లీ త్రీ టైమ్స్ అయితే వెనస్డే, ట్యూస్డే, ఇంకా వెనస్డే, ట్యూస్డే, ఫ్రైడే ఈ మూడు రోజులు అయితే నేను పూజ చేస్తాను. కానీ మస్తు గాడుపు వస్తుంది అక్కడ గుడి దగ్గర అయితే. చూడండి ఎంత బాగా అందరూ వెలిగించారు. నేను కూడా ఇంకా ఉసిరిక దీపాలను పూజ చేసుకున్న. నైవేద్యం అయితే అటుకులు బెల్లం అయితే పెట్టిన, కొబ్బరికాయ తెచ్చిన, కానీ శివాలయంలో కొట్టిన. శివాలయంలో ఒకటి, వెంకటేశ్వర స్వామి గుడిలో ఒకటి. మా దగ్గర అయితే గుడులు చాలా ఉన్నాయి, పక్క పక్కనే గుడులు అయితే చాలా ఉన్నాయి.
పైనకి తులసమ్మ కోట పైన ఉంది కదా, అందుకని అటు పైన అయితే అలా హారతి ఇచ్చాను. ఇంకా నాకైతే ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయ్యింది. మేమైతే దండం కూడా పెట్టుకున్నాం. ఇక్కడ తులసి కోటకైతే దండం పెట్టుకున్నాం. ఇంకా ఇక్కడ తులసి కోటకు దండం పెట్టుకున్న తర్వాత అక్కడైతే గజస్తంభం దగ్గర అయితే వెళ్ళి పసుపు కుంకుమ వేసి గజస్తంభానికి అయితే దండం పెట్టుకున్నా. ఇంకా ఇక్కడైతే బిల్వపత్రము చెట్టు అయితే ఉంది, కానీ బిల్వపత్రం చెట్టుకు కూడా దీపం వెలిగిస్తారని అయితే నాకు తెలియదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. అందరూ వెలిగిస్తారని నేను కూడా వెలిగించాను. శివుడికి ఇష్టమైన బిల్వపత్రం అని నాకు తెలుసు, కానీ అక్కడ దీపాలు వెలిగించాలని మాత్రం నాకు తెలియదు. అందరూ వెలిగిస్తారని నేనైతే ఉసిరికాయలు ఎక్కువే తీసుకెళ్ళాను. అక్కడ కూడా ఉసిరి దీపాలు పెట్టాను. ఇక్కడ గోమాత ఉంది, గోమాత అయితే దర్శనం చేసుకున్న. గోమాతకి బొట్టు పెట్టేసి ఇంకా వెనక కూడా వెనక ముంగట అంతా పసుపు కుంకుమ వేసి దానికి అరటిపండు కూడా పెట్టాను. గోమాతకి అరటిపండు కూడా పెట్టాను. అయితే అదైతే క్లిప్పింగ్ మిస్ అయింది. ఇంకా ఇట్లా గోమాతకు దర్శనం చేసుకుంటే అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకున్నట్టే కదా. సకల సకల దేవుళ్ళందరూ కూడా గోమాతలో ఉంటారంటారు కదా. ఆవు దూడ అక్కడ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది చూడడానికి. ఎంత ముచ్చటగా ఉన్నాయి చూడండి. అందరూ కూడా ఇట్లా వెనక పక్క తోకలోనే దేవుళ్ళు అంతా ఉంటాయి అంటారు కదా, సైడ్లో తోకలో అన్ని దేవుళ్ళు ఇక్కడే ఎక్కువ ఉంటాయి అంటారు కదా. అందుకని అయితే అందరూ కూడా చాలామంది ఇక్కడ మొక్కుతారు. నేను కూడా అలాగే మొక్కాను. దాని తర్వాత అయితే మా ఆయనను మొక్కమంటే మా ఆయన కూడా మొక్కాడు.
గోమాత దర్శనం అయితే నిన్న మాకు గోమాత దర్శనం అయింది, శివాలయం దర్శనం అయింది, ఇంకా వెంకటేశ్వర స్వామి గుడి కాడ కూడా దర్శనం అయింది. ఇక్కడైతే చూడండి నందీశ్వరుని పూజ చేస్తున్నాను. నందీశ్వరుని చెవులో కూడా నా అది నా కోరికలు ఏంటో నేనైతే చెప్పుకున్నా. శివయ్యకు చెప్పు తండ్రి నందీశ్వరాన అయితే నేనైతే చెప్పుకున్నా. ఇంకా నా కోరికలు ఎలా నెరవేరుస్తాడో చూడాలి. ఏం మొక్కుకున్నా అనేది కూడా బయటకైతే చెప్పకూడదు కదా, నేనైతే బయటకు చెప్పలే. ఇంకా కొబ్బరికాయ కొట్టించిండు పంతులు, మేమైతే ప్రశాంతంగా కూర్చున్నాం. ఇంకా ఇదైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. అక్కడ కూడా వెళ్ళి ఉసిరికాయలు ఎక్కువే తీసుకెళ్ళానని చెప్పాను కదా, అక్కడ కూడా ఉసిరి దీపాలు అయితే వెలిగించాను. అయితే అక్కడ గుడికి వెళ్ళినాం కదా వెంకటేశ్వర గుడికి, అక్కడ కొబ్బరికాయ కొట్టే చోట అయితే మేమైతే అది పంచపాలెం అంటారు కదా, పసుపు కుంకుమ గంధం అన్నీ కలుపుకునేటివి, అదైతే నేను మిస్ అయిపోయినా, అక్కడే మర్చిపోయినా. ఇంకా వాళ్ళు ఊడిసే వాళ్ళు కూడా వాళ్ళు తీసారో లేదో తెలియదు, లేదని అయితే ఒక అబ్బాయి అయితే చెప్పిండు. ఇంకా నేను మళ్ళీ నాకు చాలా సెంటిమెంట్ అనిపించింది, మళ్ళీ వెళ్ళి అడిగాను, కానీ లేదని చెప్పారు. అక్కడ కూడా సేమ్ టు సేమ్ కొబ్బరికాయ అయితే దేవుడికి కొట్టాను. ఇక్కడైతే ఉసిరి దీపాలు వెలిగించి అటుకులు బెల్లం అయితే నైవేద్యంగా పెట్టాను. కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మీరు ఇలా కార్తీక పౌర్ణమి నాడు ఎంతమంది ఇలా పూజలు చేస్తారో కామెంట్ చేయండి. కానీ చాలా వరకు అయితే కార్తీక మాసంను చాలామంది పాటిస్తారు. మేమైతే ఎప్పుడూ కూడా కార్తీక మాసంలో స్వాములకు భోజనం పెట్టేదాన్ని. అంటే మా స్వామి మాలేసుకోకముందు కూడా స్వాములకైతే భోజనం పెట్టేదాన్ని. ఇంకా శ్రీ సత్యనారాయణ వ్రతం అయితే చేయించుకొని వచ్చేదాన్ని. ఆ చేయించుకుంటూ మనగా ఒక నాలుగైదు రోజుల ముందు ఇల్లంతా క్లీన్ చేసుకొని నీట్గా చేసుకొని స్వాములకైతే పెట్టేసి, వ్రతం అయితే ముందు చేయించుకొని వచ్చి స్వాములకైతే భోజనాలు పెట్టేసి, ఇంకా దాని తర్వాత అయితే మేము ఏమైనా తినేవాళ్ళం. కానీ ఈ టూ ఇయర్స్ నుంచి అయితే కార్తీక మాసంలో నో నాన్ వెజ్, మొత్తం వెజ్జే. ఉల్లి ఉల్లిగడ్డ అల్లం వెల్లుల్లి ఏవి కూడా లేవు. కానీ ఏవి లేకున్నా కూడా ఎలా ఉంటాయో కూరగాయలు అని అనుకున్నాను. కానీ అయ్యప్ప స్వామి స్వామికి పూజ చేస్తున్నందుకో ఎందుకో నాకైతే తెలియదు, మహిమన ఏంటో తెలియదు, కానీ చాలా కమ్మగా కూరగాయలు అవుతున్నాయి. అందులో అయితే ఉప్పు, కారము, ధనియాల పొడి, ఇంకా ఇంతే, ఇంకా టమాటా అవి ఇవి తప్ప ఇంకా ఏ మసాలాలు కానీ అల్లం ఎల్లిగడ్డ కానీ ఉల్లిగడ్డ కానీ ఏది కూడా వెయ్యము. కానీ చాలా టేస్ట్ అవుతున్నాయి. కార్తీక పౌర్ణమి రోజు అయితే దీపాలతో గుళ్ళు కానీ ఇంటి ముంగట కానీ తులసి కోట కానీ చాలా అందంగా కనిపిస్తాయి కదండి. నేనైతే ఇలా అన్ని గుళ్ళకు వెళ్ళి ఇలా రెండు గుళ్ళకు వెళ్ళి ఉసిరి దీపాలు వెలిగించడం ఫస్ట్ టైము. లాస్ట్ టైం కూడా ఉసిరి దీపాలు వెలిగించాను. కానీ ఇలా బిల్వపత్రం చెట్టు దగ్గర, ఇట్లా శివాలయం తులసి కోట దగ్గర, మళ్ళీ ఇలా వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర, ఇలా మూడు చోట్ల అయితే ఎప్పుడు వెలిగించలే. ఒక శివాలయంలో మాత్రం లాస్ట్ టైం వెలిగించాము. ఈసారి అయితే మూ బిల్వపత్రం చెట్టు కాడ, ఇక్కడ వెంకటేశ్వర్ల గుడి కాడ, శివాలయం దగ్గర, ఈ మూడు చో మూడింటి చోట్ల ఖచ్చితంగా ఇవైతే ఉసిరి దీపాలు అయితే పెట్టాను. అయితే లోపల గర్భగుడిలోనైతే అవి వీడియోలు అయితే తీయనియరు కాబట్టి నేనైతే వీడియో తీయలేదు, బయట బయట మాత్రమే తీశాను. చూడండి, ఇదే పంచపాలెం అయితే అక్కడ మర్చిపోయాను. వాళ్ళు ఎవరు తీశారో ఏమో తెలియదు, నాకైతే ఇవ్వలేదు. రెండుసార్లు వెళ్ళాను. ఇంకా బొట్లు పెట్టేసి వచ్చి అక్కడ పెట్టానంటే ఇంకా అలా మర్చిపోయి ఆ ప్లేట్ తీసుకుని అలా వచ్చేసాను. ఇంకా ప్లేట్లో అన్నీ ఉన్నాయేమో అనుకుని అలా వచ్చేసాను. అక్కడికి వేరే వాళ్ళు ఇట్లా మొక్కుకోవడానికి వచ్చారు కాబట్టి నేను ఇలా సైడ్ జరిగిపోయాను కాబట్టి నేను ఆ పంచపాలెన్ని అయితే మర్చిపోయాను అక్కడ.
కొబ్బరికాయ అయితే కొడితేనైతే పైన చిప్ప మాత్రమే ఊడొచ్చిందండి. ఇంకా నా దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఎలా జరిగిందో.